దేవునికి సేవ చేయటం అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనిషిని చంపేస్తే, మనిషిని కొడితే, మనిషిని నరికి వేస్తే అది దేవునికి సేవ చేసినట్టుగా భావిస్తాడని యేసుక్రీస్తు ప్రభువారు భవిష్యత్తును ఎరిగి వ్రాయించిన మాట ఇది. అంటే మనిషిని చంపుతూ ఉంటున్నప్పుడు వీరు ఏమనుకుంటారంటే, నేను దేవునికి సేవ చేశాను, ఒక మంచి కార్యక్రమం చేశాను అనుకుంటారు. తప్పు. మత విద్రోహులు అనబడుతున్న వారికి ఇంకా మానవత్వము, దైవత్వం పట్ల ఉన్నటువంటి ఆలోచన భావన వీరికి సరిగా తెలియదండి. దయచేసి ఇలాంటి మూర్ఖులను మనం ఏం చేయాలో చెప్పండి. ఇలాంటి మూర్ఖులను మనం కేవలం క్షమించే వారంగా ఉండాలి. మన యేసు చెప్పిన మాట ప్రకారంగానే మనం క్షమించే వారంగా ఉంటున్నాం. లేకపోతే మన యేసుప్రభువు మనకు కత్తి పట్టుకొని ఏసి నరకండి, చంపండి, బా విద్రోహం చెయ్యండి అని మనకు నేర్పలేదు కదా. ప్రేమ కలిగిన వారమై, సాత్వికం కలిగినటువంటి వారమై, శత్రువు అనబడుతున్న వారిని ప్రేమించే వారంగా ఉండాలని. అందుకే మనకు యేసుప్రభువారు మరొక మాట చెప్పారు. ఏంటో తెలుసా అండి? శరీరం